Hi friends, welcome to our channel Telugu Muchata. Vrithika Sheru గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. పదకొండేళ్ల వయసులోనే బాలనటిగా తన నటన జీవితాన్ని ప్రారంభించారు. ఇక ఆ తర్వాత అంతు ఇంతు ప్రీతిబంతు అని సినిమాలో నటించారు. ఇదే సినిమా ఆడవారి మాటలకు అద్దాల వేరులో కలర్ స్వాతి పాత్రలో వ్రితికా షేర్ నటించారు. ఇక ఆ తర్వాత ప్రేమించు రోజుల్లో, చలో, my name is Amrutha వంటి తెలుగు చిత్రాల్లో నటించి మెప్పించారు. ఇక ఆ తర్వాత ఝుమ్మంది నాదం, భీమిలి కబడ్డీ జట్టు వంటి సినిమాల్లో సహాయ నటిగా కూడా నటించారు. అయితే ప్రేమ ఇష్క్ కాదల్ వంటి సినిమాలో పూర్తి స్థాయి హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చారు. ఇక ఆ తర్వాత మరికొన్ని సినిమాల్లో నటించి మెప్పించారు. కొత్త బంగారు లోకం వంటి సినిమాలో హీరోగా నటించి తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకున్న వరుణ్ సందేశ్ ను రెండు వేల పదహారు ఆగస్టు పంతొమ్మిదిన ప్రేమించి పెళ్లి చేసుకున్నారు వ్రితిక. ఇక ఆ తర్వాత ఈ జంట తెలుగు బిగ్ బాస్ లోకి కూడా అడుగుపెట్టి మరింత క్రేజ్ ను సంపాదించుకున్నారు. అయితే తాజాగా వ్రితికా షేర్ తన భర్తతో కలిసి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించారు. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో కూడా షేర్ చేశారు. ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి ఆశీస్సులు కురవాలి, శుభ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలని క్యాప్షన్ కూడా జోడించారు. తమ కుటుంబ సభ్యులతో కలిసి ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.